హాయ్ అండి, ఈవినింగ్ స్నాక్ కింద ఈ విధంగా స్వీట్ కార్న్ పకోడీని వేయండి, సూపర్గా ఉంటుంది. మనం తినేటప్పుడు క్రిస్పీగా మధ్య మధ్యలో ఆ స్వీట్ కార్న్ గింజలు తగులుతూ భలే రుచిగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ఈ విధంగా ట్రై చేసేయండి. ఇక్కడ నేను రెండు స్వీట్ కార్న్లు అయితే తీసుకున్నాను. ఈ విధంగా గింజలు వలడం కొంచెం కష్టం కాబట్టి నైఫ్తో ఈ విధంగా కట్ చేసుకోండి, టైం కూడా సేవ్ అవుతుంది. ఈ విధంగా అన్ని స్వీట్ కార్న్లు తీసుకున్నాక ఇప్పుడు ఈ స్వీట్ కార్న్ గింజల్ని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. మీడియం సైజ్ ఉల్లిపాయని సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకుని చేత్తో ఈ విధంగా గట్టిగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. స్వీట్ కార్న్లో ఇంకా ఆనియన్లో వాటర్ ఉంటుంది కాబట్టి కొంచెం ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి కారానికి తగినట్టు ఒకటి లేదా రెండు పచ్చిమిర్చిని ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. రెండు ఇంచుల అల్లాన్ని పైన పొట్టు తీసి ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. కొద్దిగా కరివేపాకు ఇంకా కొద్దిగా కొత్తిమీరను కూడా చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు ఒక స్పూన్ సాల్ట్, వన్ స్పూన్ కారం, పావు టీ స్పూన్ గరం మసాలా పొడి, వన్ స్పూన్ ధనియాల పొడిని వేసుకోండి. టూ స్పూన్స్ బియ్యం పిండిని కానీ లేదంటే టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్ని కానీ వేసుకోండి, ఏది వేసుకున్నా పర్లేదు. ఇప్పుడు ఇందులోకి టూ ఫిఫ్టీ గ్రామ్స్ శనగపిండిని వేసుకుని ఇప్పుడు మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకునేటప్పుడు కూడా మనం చేత్తో గట్టిగా ప్రెజర్ ఇస్తూ కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి కన్సిస్టెన్సీకి తగ్గట్టు వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ వాటర్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకునేటప్పుడు వాటర్ అయితే ఎక్కువగా పట్టవు, మనకి కన్సిస్టెన్సీ అనేది గట్టిగా ఉండేటట్టు కలుపుకోవాలి. పకోడీ అనేది క్రిస్పీగా వస్తుంది. ఒకవేళ మీకు కొద్దిగా లూజ్గా అనిపిస్తే ఒక స్పూన్ బియ్యం పిండిని కానీ లేదంటే శనగపిండిని కానీ యాడ్ చేసుకోండి. ఈ విధంగా గట్టిగా కలుపుకున్నాక మనం ఆయిల్లో వేసుకునేటప్పుడు కొద్దిగా పిండిని తీసుకుని లైట్గా రౌండ్ బాల్ కింద చేసుకుని వేసుకోవడమే. ఆన్ చేసి కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ని వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక కొద్దిగా పిండిని తీసుకుని రౌండ్ బాల్ కింద చేసుకుని వేసుకోవాలి. వెంటనే గరిటె పెట్టకూడదు. ఒక నిమిషం తర్వాత రెండు వైపులకి టర్న్ చేసుకుంటూ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవ్వడానికి పెద్ద ఎక్కువగా ఏం టైం పట్టదు. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఆయిల్లోంచి తీసుకోండి. ఫ్రై అయిపోయిన వల్ల ఒక్కొక్కటి తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇవి మనకి ఆయిల్ కూడా ఎక్కువ పీల్చవు. ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. ఈ విధంగా మిగతా పిండిని కూడా పకోడీల్లా వేసుకోవాలి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి మీరు కూడా ట్రై చేసేయండి. Simple and tasty sweet corn pakodi ready. కానీ ఈ వీడియో నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. ఇంకా మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో కూడా కామెంట్ చేయండి.